కడియంపై వేలాడుతున్న కత్తులు, గన్పూర్లో రగులుతున్న అసలు కాంగ్రెస్, సింగారపు ఇందిర కోసం ఏకమైన నాయకులు, ఉప ఎన్నికలో టికెట్ ఇవ్వాల్సిందేనని డిమాండ్, లేదంటే కాంగ్రెస్ పార్టీ కథమేనని అల్టిమేటం, కక్కలేక మింగలేకపోతున్న కడియం శ్రీహరి అంటూ ఇక స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం అంతటా ఫిరాయింపు ఎమ్మెల్యే కడియం, ఆ ఫిరాయింపు ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అసలు కాంగ్రెస్ శ్రేణులు అసంతృప్తితో ఉన్నాయా? అయితే ఉప ఎన్నిక వస్తే కడియంకు టికెట్ ఇవ్వద్దని అన్ని మండలాల అసలు కాంగ్రెస్ అల్టిమేటం జారీ చేసిందా? సింగారపు ఇందిరకు టికెట్ ఇవ్వకుంటే కాంగ్రెస్ బతుకుడు కష్టమేనా? ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చే విషయంలో అధిష్టానం పునరాలోచనలో పడిందా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయంటూ ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎన్నికలల్లా సింగారపు ఇందిర, అంతకంటే ముందు కూడా ఎయిటీన్లో కూడా ఆమెకే ఇచ్చిర్రు టికెట్ అనుకుంటా. నేనేమంటా ఉన్నా, తను కష్టపడి ఆ నియోజకవర్గంలో పార్టీని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తే, కార్యకర్తలందరినీ కూడా కాపాడుకుంటే, ఆమెను కాదని కష్టపడ్డోళ్ళను కాదని బీఆర్ఎస్ లో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యేని తెచ్చుకొని పెట్టుకుంటే ఇలా కష్టపడి పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? పటాన్చెరు కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయింది, కానీ కొన్ని వేల ఓట్లు, కొన్ని కొంత తేడాతో, జస్ట్ ఒక నాలుగైదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు. కానీ ఏం చేసిరాడా, బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి గూడెం మహిపాల్ రెడ్డిని తీసుకొచ్చి ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అంటే ఇలా పనిచేసినోడు ఏడబోవాలి, పనిచేసినోనికి ఏం మిగిలింది? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం గుర్తింపునిచ్చింది? మరి అలా పాత కాంగ్రెస్ ని చంపేస్తూ అసలైన కాంగ్రెస్ ని అక్కడ బొందబెడుతూ మరి అలా కొత్తగా క్రియేట్ చేస్తామంటే మరి వాళ్ళకు ఎంత చిత్తశుద్ధి ఉంటుంది? భవిష్యత్తులో వాళ్ళు పార్టీని ఎంత నిలబెడతారు? మరి ఎవరు లాయల్ పార్టీకి అనేది ఏమాత్రం సోయి లేదా, అవసరమే లేదా? ఎవడు ఎట్లా అన్నా పోని కానీ మాకు ఇలా సీట్లు కావాలి, మీకు ఏం అక్కర్నే? అరవై నాలుగు సీట్లు ఇచ్చి కాంగ్రెస్కి గెలిపించిన తర్వాత ఏమనంటే వాళ్ళు కూలగొడతామన్నారు. కూల కూలగొడతామంటే సిగ్గు మనకు ఉండాలి కదా, పార్టీ మారటానికి సిగ్గు మనకు ఉండాలి కదా. వాళ్ళు కూలగొడతామన్నారు కాబట్టి వాళ్ళకి తెచ్చి మేము పెట్టుకున్నామని చెప్తే వాళ్ళు కూలగొడతామన్నారా, కూల్చేస్తామన్నారా, ప్రజలు కూల్చమన్నారా, అదంతా పక్కకు పెడితే సిగ్గు శరం మనకు ఉండాలి అని చెప్పి అంటా ఉన్నారు. ఫస్ట్ మనోడు సక్కనోడు అయి ఉండాలి కదా, మన బర్రెని మంచిగా కట్టేసుకోవాలి కదా. మంది తోటలకెళ్ళి బర్రెలు తెచ్చి మన మాటలు కట్టేసుకుంటామంటే అది ఎట్లా? ఇలా ఉన్న బర్రెను తొక్కి చంపితే ఎట్లా? ఇక్కడ కష్టపడ్డ మనుషులని ఇబ్బంది పెడితే రేపు భవిష్యత్తు ఎట్లా? నెక్స్ట్ కాపాడేటోడు వాడు. ఇలా అక్కడికి వెళ్ళి వచ్చినోడు దొంగనే అయినప్పుడు మళ్ళీసారి దొంగతనం చేయడానికి గ్యారంటీ ఏముంది? మళ్ళీ పోతాడు. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో పోతాడు. కానీ అప్పుడు వీళ్ళే ఉండాలి కష్టపడ్డోడు. మధ్యలో ఇట్లా అసొంటోడు ఇసొంటోడు వచ్చినా వీళ్ళే భరించాలి. తర్వాత వాడు వీక్తే మళ్ళీ దాన్ని అంతా ఊడ్చుకుంటా మళ్ళీ చెత్తని క్లియర్ చేసుకుంటా మళ్ళీ వాళ్ళే ఉండాలి. ఏ వాళ్ళు స్వీపర్ల లెక్క కనిపిస్తుర్రా? పార్టీ కోసం కష్టపడి భుజాలు కాయలు కాసేదాకా జెండాలు మోసిన వాళ్ళు కాదా? వాళ్ళతోని వాళ్ళని వాడుకుంటారు మీరు. కనీసం ఏ కార్పొరేషన్ చైర్మన్లో లేకపోతే ఏ ఎమ్మెల్సీనో ఎవరికో ఇస్తారు ఎమ్మెల్సీలు మీకు నచ్చిన వాళ్ళకు. మరి వాళ్ళు కష్టపడ్డారు పార్టీ కోసం, మరి ఒక నాలుగైదు వేల ఓట్ల తేడాతో ఒక రెండు మూడు సార్లు ఓడిపోయినరు, పార్టీ నిలబెట్టిరాడా? సరే ఆ కార్యకర్తలకు ఇంత బలం వస్తుంది, ఆ అక్కడ ఉన్న పార్టీకి కొంత జవసత్వాలు నింపినట్టు అవుతుందని చెప్పి అట్లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకపోతుంది. బయటకెళ్ళి తెచ్చుకున్న దొంగలకే మళ్ళీ పట్టం కట్టబడుతుంది. అందుకే నేను ఏమంటా ఉన్నా అంటే కష్టపడాలను గుర్తించుర్రి. అది ఏ పార్టీ అన్నా కానీ, ఇలా కాంగ్రెస్ అంటున్నా, బీఆర్ఎస్ అంటున్నా, బీఎస్పీ అంటున్నా, బీజేపీ అయినా సరే బయటకెళ్ళి వచ్చిన వానికి సద్దులు మోయకుండ్రి. ఆల్రెడీ కష్టపడ్డోన్ని ఎందుకు తొక్కి చంపుతారు? అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధిష్టానాలకు ఉన్నది. ఇక్కడ కూడా మరి అవకాశం ఇస్తే ఇప్పుడు కొంతమందికి ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు. ఆ ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన ఆ నాయకునికి చెప్పి ఓ వంద మంది కార్యకర్తలను తీసుకురా అంటే పది మంది కూడా ఆయన వెనకాల రారు. అదే ఓడిపోయిన కాటా శ్రీనివాస్ గౌడ్ లెక్క ఉన్నటువంటి నాయకునికి చెప్పుండ్రి, వేల మందిని నిమిషంలో గాంధీ భవన్ కాడ నిలబెడతాడు. ఎట్లా నిలబెడతాడు? నేను ఇప్పుడు ఆయన ఉదాహరణగా చెప్తా ఉన్నా, ఎందుకంటే ఆయన అక్కడ ఎంత కష్టపడతాడు, ఎంత ప్రయత్నం చేస్తాడు, పార్టీ కోసం మీకు ఎంత నిలబడ్డాడు అనేది విడిచిపెట్టారని చెప్తున్నా నేను, ఉదాహరణ చెప్తున్నా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు సింగపురం ఇందిరా కష్టపడి ఆడ నిలబడి తెగబడి కొట్లాడితే తీసుకొచ్చి ఒక దొంగనాడ పెట్టుకుంటే ఆమెను ఏం చేయమంటారు ఇలా? అది మీకు కూడా తెలుసు కదా, ఒకటే వరల రెండు కత్తులు ఇమ్మడమని తెలిసినప్పుడు ఎందుకు ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అని ఇక్కడ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అయ్యో చూడురిగా, యూరియా కొరత లేదన్న దొంగను ఆ సన్నాసును ఈ చెప్పులు చూపించి ఇక మళ్ళా ఇక ఇట్లంటే మళ్ళా అన్న అంత మాట అంటావా అంటారు. మరి ఈ చెప్పులను చూపెట్టాలి వానికి. ఇక్కడ చూడుర్రి, యూరియా కొరత రాష్ట్ర రైతాంగాన్ని పట్టి పీడిస్తూనే ఉంది. వర్షం పడుతున్న రైతులు సాగు పనులు వదిలి బస్తాల కోసం కుస్తీ పడుతున్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా పాలమాకుల పిఎస్సిఎస్ వద్ద రైతులు యూరియా కోసం ఇలా చెప్పులు వరుసలో పెట్టి వేచి చూసారంటూ సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, లజ్జ ఏమన్నా ఉంటే ప్రభుత్వ పెద్దలకు నేను చెప్పేది, తుమ్మల నాగేశ్వరరావు కూడా నేను చెప్పేది, రైతు బంధు నాశనం బట్టి దాన్ని భరోసాగా చేసి అది కూడా చక్కగా ఇవ్వకుండా ఖరాబ్ చేసిన దుర్మార్గుడు తుమ్మల నాగేశ్వరరావు. రుణమాఫీ అందరికి చేస్తామని చెప్పి పది లక్షలుంటే పది లక్షలు ఎవడు అడగలేడు మిమ్మల్ని, పది ఉన్నా రెండే ఇమ్మన్నారు. ఆ రెండు లక్షలన్నా ఇచ్చుంటే ఇలా క్లియర్ అయ్యేటోళ్ళు యాభై అరవై లక్షల మంది రైతులు ఉండే, ఇరవై ఐదు లక్షల మంది రైతులకు చేసి సగానికంటే ఎక్కువ రైతులకి ఖతం చేసేసి అదాన్ని బొందబెట్టినటువంటి దుర్మార్గుడు మన తుమ్మల నాగేశ్వరరావు. ఇలా ఏం మాట్లాడాలి? యూరియా కొరత లేదు, ఎట్టి పరిస్థితులలో అందరు రైతులకు అందుతుంది, కేంద్ర ప్రభుత్వమే జర సహకరిస్తలేదు కానీ మేము ప్రయత్నమే చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఇబ్బందులు లేవని చెప్పి కృత్రిమ కొరత సృష్టిస్తారని చెప్పిన ఈ దొంగలకి మరి ఇది కనపడతలేదా? కళ్ళకి ఇది తెలుస్తలేదా? చెప్పులు పెట్టుకొని ఎందుకు నిలబడాలి? మళ్ళా వచ్చింది పాత తెలంగాణ, తెలంగాణ కాదు పాత ఆంధ్రప్రదేశ్. సమైక్యాంధ్రలో మనం ఏదైతే చూసినామో, చెప్పులు తువ్వాలను పెట్టుకొని రైతులు కూర్చునే విధానాన్ని చూసినామో, మళ్ళా పదేళ్ల తర్వాత గాడికి వచ్చింది. పదేళ్లలో చూసిరా ఇట్లా ఎప్పుడన్నా జరిగితే ఒకటి ఎరా, అంతకు మించి జరగలేదు. ఇది రోజు జరుగుతూ ఉంది. ఎక్కడన్నా ఆదిలాబాద్లో అక్కడిక్కడ విత్తనాల కోసం దానికోసం చూసినా నేను ఒకటి రెండు సార్లు, కానీ అది పూర్తిగా అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లేకుండా ఇష్యూ, అది ఏదో ఆ జిల్లాకు సంబంధించి అక్కడ అధికారుల అలసత్వం వల్ల జరిగిన ఇష్యూస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట జరుగుతూ ఉంది. గురుకులాలు అదే అదే సమస్య, విద్యార్థులకు అదే సమస్య, ఇక్కడ రైతులకు కూడా అదే సమస్య. ఎవరి కోసమే మీరు చూసేది అసలు? కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకి కనీసం ఉద్యోగ భత్యం అంటే ఆ జీత భత్యం కూడా ఇచ్చే దిక్కు దివాణం లేదు. నెలల తరబడి వెయిట్ చేస్తా ఉన్నారు. నెలల తరబడి జూనియర్ కాలేజ్ కాంట్రాక్ట్ లెక్చరర్లు అయితే ఆరు నెలల నుంచి జీతాలు వస్తలేవని చెప్పి ఇలా చదువులు చెప్పుడు బంద్ చేసి ఇంటికాడ కూర్చున్నారు. ఆ యూనియన్లు కొట్లాడుతా ఉన్నాయి. వాళ్ళకి మీరు ఇచ్చిన హామీ ఏంది? మేనిఫెస్టోలో మీరు ఏం పెట్టుకున్నారు? ఇలా ఎందుకు ఇస్తలేరు? జీతం పెంచుతామన్నారు, వాళ్ళకి భద్రత కల్పిస్తామన్నారు, ఏదీ లేదు. ఇక్కడ అక్కడనే. ఇక ఎవరు నమ్మాలి మిమ్మల్ని మరి అట్లాంటప్పుడు?